మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు hidmaకు సంబంధించినటువంటి ప్రాంతం ఇదంతా. అంత కౌరుగట్టు అనే గ్రామం. ఈ కౌరుగట్టు, పూవర్తి, కొండపల్లి ఇవన్నీ కూడా మొత్తం కూడా hidma తమ కార్యకలాపాలు కొనసాగించిన ప్రాంతాలు. చాలా దూరంలో ఉంటాయి. అక్కడ ఒక ఇల్లు మనం చూసాం, ఆ తర్వాత ఇటు ఒక ఇల్లు, అంటే ఇట్లా ఇట్లా దూరంగానే ఉంటాయి అన్నీ కూడా. ఆ పెంకిటిల్లు లాంటి 5 క్యాంపుల నుంచి అయితే hidma కోసం అయితే వేట కొనసాగుతోంది. వేల మంది జవాన్లు అయితే అడవుల్లోనైతే కూమింగ్ అయితే చేస్తున్నారు. మనం
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లా కౌరుగట్టు అనే గ్రామం నడి మధ్యలో ఉన్నాం. ఈ ప్రాంతం మొత్తం కూడా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మాద్వి హిడ్మా యొక్క సొంత ప్రాంతంగా అయితే మనం చెప్పుకోవాలి. అంటే గత కొన్ని సంవత్సరాలుగా hidma ఈ అడవుల్లోని, చుట్టుపక్కల ఉన్నటువంటి అడవుల్లోనే తమ కార్యకలాపాలను అయితే కొనసాగించాడని అయితే బలగాలు చెప్తున్నాయి. ఇప్పుడు hidmaను పట్టుకోవడంతో పాటుగా ఇతరత్ర మావోయిస్టులని కొంచెం తగ్గించాలి, వాళ్ళ ప్రాబల్యాన్ని తగ్గించాలనే లక్ష్యంతోనైతే బలగాలు అయితే క్యాంపులను అయితే ఏర్పాటు చేస్తున్నారు. గత 2 నెలల వ్యవధిలో చూసుకుంటే ఈ పరిసర ప్రాంతాలను అయితే ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా గత ఏడాది మన పువర్తిలో కూడా బలగాలు అయితే క్యాంపును ఏర్పాటు చేసి దాని పక్కన ఉన్నటువంటి గుండంలో కూడా బలగాలు అయితే క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గుండం, ఈ పూవర్తి అనేది మొత్తం కూడా hidma యొక్క సొంత ఊరని చెప్పుకోవాలి. దాంతోపాటుగా ఈ పరిసర ప్రాంతాల్లోనైతే జీడిపల్లి 1, జీడిపల్లి 2, ఇప్పుడు ప్రజెంట్ అయితే కౌరుగట్టు అనే గ్రామంలోనైతే క్యాంపులను అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఈ కౌరుగట్టు అనే గ్రామం అయితే మావోయిస్టు పార్టీకి కంచు కోటని మనం చెప్పుకోవాలి. మావోయిస్టులు ఇక్కడ నుంచే తమ కార్యకలాపాలను ఎక్కువగా కొనసాగిస్తుంటారని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి మావోయిస్టులని పట్టుకోవడంతో పాటు hidma కూడా చెక్ పెట్టాలని అయితే బలగాలు అయితే చూస్తున్నాయి. ఇప్పుడు కౌరుగట్టు గ్రామంలోని CRPF 151 క్యాంపును అయితే బలగాలు అయితే ఏర్పాటు చేశాయి. ఆ క్యాంపుని ఏర్పాటు చేసి అక్కడి నుంచి అయితే బలగాలు కూంబింగ్ అయితే చేస్తున్నారు. ఒకసారి మనం చూద్దాం కౌరుగట్టు అనే గ్రామాన్ని కూడా ఒకసారి మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. కౌరుగట్టు అనే గ్రామాన్ని, ఇదంతా కూడా కౌరుగట్టు అనే ఒక గ్రామం. ఇక్కడ దాదాపు చూసుకుంటే ఒక 40 నుంచి 50 కుటుంబాలు మాత్రమే ఉంటాయి. ఇక్కడ కరెంటు కూడా ఏముండవు, రహదారులు కూడా ఏమీ ఉండవు. కేవలం సోలార్ సిస్టమ్తోనైతే ఇక్కడ వీళ్ళు తమ మనుగడను అయితే కొనసాగిస్తున్నారు. పూర్తి దండకారణ్యమైన ప్రాంతం ఇది. మావోయిస్టుల ఫుల్ మొత్తం కదలికలు కూడా ఇక్కడే ఉంటాయి. అంటే ఇదంతా hidmaకు సంబంధించిన ఏరియా కాబట్టి ఇంకో విధంగా కూడా చెప్పుకోవాలంటే hidma అంటేనే పక్కా ప్లాన్లు వేయటంలోనూ కూడా దిట్ట అని అయితే చెప్తుంటారు. దాంతోపాటుగా బాలు అనే మరొక మావోయిస్టు కూడా హిడ్మాకైతే hidma దగ్గర ఉంటాడని అయితే పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ పట్టుకోవడం కోసం కూడా ఇక్కడ బలగాలు అయితే క్యాంపులను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా మనం చూస్తున్నాం, ఇదంతా కౌరుగట్టు అనే గ్రామం. ఈ కౌరుగట్టు, పూవర్తి, కొండపల్లి ఇవన్నీ కూడా మొత్తం కూడా hidma తమ కార్యకలాపాలు కొనసాగించిన ప్రాంతాలు. ఇప్పుడు మనమైతే ఇక్కడికైతే చాలా రిస్క్ తీసుకొని చాలా సాహసోపేతంగా అయితే ఈ ప్రాంతాలకైతే మనం రావడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఇక్కడైతే ఈ బల క్యాంపులను అయితే ఏర్పాటు చేశారు. ప్రతి క్యాంపు నుంచి కూడా ప్రతిరోజు 500 మంది అయితే గాలింపు చర్యలు చేపడుతున్నారని అయితే ఇక్కడ బలగాలు అయితే చెప్తున్నాయి. ముందుగా కూంబింగ్ వెళ్ళే సమయంలో కూడా డ్రోన్లు ఎగరవేయడం, ఆ తర్వాత అంత సురక్షితం అన్న తర్వాతనే ఆర్ఓపి పార్టీస్ అయితే కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలోనే డాగ్ స్క్వాడ్తో, బాంబ్ స్క్వాడ్తో కూడా బలగాలు అయితే కూంబింగ్ చేస్తున్నారు. పోలీసులు కూడా చెప్తుంది ఒకటే, హిడ్మాను పట్టుకుంటాం అనేది ఒకటి చెప్తున్నారు. దాంతోపాటుగా మావోయిస్టుల కార్యకలాపాలను కూడా ఈ దండకారణ్యంలో తగ్గించడమే ఒక లక్ష్యంగా అయితే ఈ క్యాంపుల్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు మనం కౌరుగట్టు గ్రామానికి అయితే వచ్చాము. ఇది తెలంగాణకి చాలా దూరంగా ఉంటుంది. దండకారణ్యంలోని ఒక 30 కిలోమీటర్లు చాలా రిస్క్ తీసుకొని ఆ అడవుల్లోని ప్రయాణించి అయితే 3 నుంచి 4 గంటలు జర్నీ చేసి ఈ ప్రాంతానికి అయితే రావడం జరిగింది. ఇది మనం ఒకసారి చూస్తున్నాం. ఇదంతా కూడా కౌరుగట్టు అనే గ్రామం. ఒక్కొక్క ఇల్లు చూడొచ్చు మనం, చాలా దూరంలో ఉంటాయి. అక్కడ ఒక ఇల్లు మనం చూసాం, ఆ తర్వాత ఇటొక ఇల్లు, అంటే ఇట్లా ఇట్లా దూరంగానే ఉంటాయి. అన్నీ కూడా ఆ పెంకిటిల్లు లాంటి ఇండ్లే మనకైతే కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది మాత్రం అడవుల్లో అయితే కనిపించడం లేదు. అంతా నిర్మానుష్యంగా ఎక్కడ దూరపు దూరపుగా అయితే ఇల్లు అయితే కనిపిస్తున్నాయి. కౌరుగట్టు అనే గ్రామం అయితే మావోయిస్టులకు ఒక కంచు కోట అని అయితే మనం చెప్పుకోవాలి. అంటే అన్ని ప్రాంతాలు కూడా వాళ్ళకు ఎక్కువ వాళ్ళ ప్రాబల్యం ఉంటుంది. అంటే గతంలో మనం వీడియోలు చూసుకున్నప్పుడు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా వాళ్ళ కంచు కోట అని చెప్పి, ఎందుకంటే కొంత ముందుకు వస్తే కొంత అడవుల్లోకి వచ్చినట్టే కాబట్టి అవన్నీ వాళ్ళకి ప్రాబల్యం ఉన్న ప్రాంతాలకైతే మనం చెప్పుకుంటాము. ప్రస్తుతానికి మనం కౌరుగట్టు ఊరు నడి మధ్యలో ఉన్నాము. ఆ పార్టీస్ కూడా చుట్టూరు పక్కలైతే కూంబింగ్ నిర్వహిస్తున్నారు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాను పట్టుకోవడమే లక్ష్యంగానైతే చెప్తున్నారు. ఇప్పటికే పూవర్తి గ్రామంలోని ఆ ఒక్క క్యాంపులోనే 5,000 మంది అయితే కూంబింగ్ చేస్తున్నారు. దీనికి తోడు ఇప్పుడు కొండపల్లి, గుండం, జీడిపల్లి 1, జీడిపల్లి 2, ప్రజెంట్ ఇప్పుడు కౌరుగట్టు, మొత్తం 5 క్యాంపుల నుంచి అయితే hidma కోసం అయితే వేట కొనసాగుతోంది. వేల మంది జవాన్లు అయితే అడవుల్లోనైతే కూంబింగ్ అయితే చేస్తున్నారు. మనం ఒకసారి చూడొచ్చు, ఈ ప్రాంతం మొత్తం కూడా బలగాలతోనైతే నిండిపోయింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కూడా అయితే ఈ దండకారణ్యంలో మాత్రమైతే కనిపిస్తుంది.